వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చిన సందర్భంగా మరి మహబూబాబాద్ మా సోదరులందరికీ, పత్రికా మీడియా సోదరులకు, మురళీ నాయక్ గారికి, మా సోదరులందరికీ, నూతనంగా ఎన్నిక చేయబడ్డటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్లకు, పార్టీ నాయకులకు హృదయపూర్వక నమస్కారాలు. మరి కొత్తగా ఇప్పుడు సోదరుడు అన్నట్టుగా బండి సంజయ్ గారు మరి క్యాబినెట్ లో అందరు అర్బన్ నక్సలైట్లే ఉన్నారు అని, ఇది ఎంత దుర్మార్గంగా ఈ పదాలను వాడి మరి మమ్మల్ని ఆత్మ న్యూనతా భావానికి, భయాందోళన గురి చేయాలనే కుట్రతోటి ఈ వాదన తీసుకొస్తున్నారు. ఎస్, నా బ్యాక్గ్రౌండ్, నేను ఒక్కదానే క్యాబినెట్ లో నక్సలైట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ఒక ఆదివాసీ బిడ్డగా 2004 వరకు మరి నేను అంతకు ముందు వరంగల్ కోర్టులో ఒక అడ్వకేట్ గా పనిచేసిన. బయటకు వచ్చిన తర్వాత, ఉద్యమాల నుంచి బయటకు వచ్చిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన మొదటి ఎన్నికలలో తెలుగుదేశం తోటి బీజేపీ అలయన్స్ లో ములుగులో నేను పోటీ చేసినప్పుడు ఇదే బీజేపీ పార్టీ నాకు మద్దతు ఇచ్చింది. అప్పుడు నేను నక్సలైట్ ఉద్యమం నుంచే వచ్చిన. కానీ ఎందుకో పదే పదే ఈ మధ్య కాలంలో నా ఇమేజ్ డ్యామేజ్ చేయడం కోసం మరి ఈ రకమైనటువంటి ఆరోపణలు చేస్తూ, మేము ఉద్యమాల నుంచి వచ్చినాం, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి అవకాశాలతోటి ములుగు నియోజకవర్గం నుంచి నేను 3 సార్ల పబ్లిక్ రిప్రజెంటేటివ్ గా ఓటు ద్వారా ఎన్నిక చేయబడ్డా, నేనేం దొడ్డిదారిన రాలే. కాబట్టి ఇలాంటి మాటలు మీరంటే సీతక్క ఉన్నది, ఇగో ఈమె ఇట్లా చేసిందో ఏమైనా ఉంటే మీరు ఆరోపణ చేయండి. కానీ నా మూలంగా క్యాబినెట్ మొత్తాన్ని మీరు అట్లా చేయడంలో ఎవరి కుట్ర ఇలా దాగిందో మాకైతే అర్థమైతలేదు. అయితే నేను బండి సంజయ్ గారిని ఒకటే సూటిగా అడగదలుచుకున్నాను. మీ అమిత్ షా గారేమో రండి జనజీవన స్రవంతిలో అంటారు, మీ మోడీ గారు అంటారు, ఇవాళ మా క్యాబినెట్ గురించి అంటున్నారు కదా, దాన్ని రాజ్యాంగాన్ని తొలగిస్తాం, లౌకిక రాజ్యాన్ని ఎత్తివేసి మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొస్తాం, మళ్ళా మధ్య యుగాల నాటి అణచివేతను అట్టడుగు వర్గాల మీద కొనసాగిస్తాం, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మరి ప్రశ్నించే గొంతులు ఉండొద్దు, ఒకటే మతం ఉండాలి, ఒకటే పార్టీ ఉండాలి, ఒకటే ఈ ప్రధానమంత్రి ఉండాలి అనేటువంటి విధానాన్ని మేము వ్యతిరేకిస్తాం. ఎస్, నేరుగా అంటే నన్ను అనండి, ఎందుకు ఇంత లోపట లోపట అనడం ఎందుకు? అంటే మాలాంటి వాళ్ళం రాజకీయాల్లో ఉండకూడదా? మాకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. అందుకనే మాలాంటి అట్టడుగు వర్గాల బిడ్డలు, పేదలు, నాకేం అగ్రకుల నేపథ్యం లేదు, కుల సపోర్ట్ లేదు, అంటే ఉన్నత కులాలం కాదు, మరి కుటుంబ నేపథ్యాలు కూడా పేద కుటుంబాలు నుంచి వచ్చినటువంటి వాళ్ళం, ఒక అడవి జీవితాలు, ఆదివాసీ జీవితాల నుంచి వచ్చినటువంటి వాళ్ళం. మాలాంటి వాళ్ళం ఇలాంటి శాఖలకు మంత్రులుగా ఉండకూడదా, రాణించకూడదా? అంటే మీరే ఉండాలా? కేవలం మోడీ అమిత్ షా అనుకున్నటువంటి వాళ్ళే ఉండాలా? ఇవాళ ఎట్లున్నదంటే వాళ్ళ విధానం, వాళ్ళ దాంట్లో ఉంటే హంసలు, మా అంటే ఈ ఉద్యమాల నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళైనా పక్కన ఈటల గారిని అడగండి ఏ భావజాలం నుంచి వచ్చిండో, ఆయన కూడా పీడిఎస్ ఉద్యమాల నుంచి వచ్చినోడే కదా, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా. మరి శోభ, బొడిగ శోభ గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. బెంగాల్లో అనేక మంది మావోయిస్టులను మీరు మీ పార్టీలో చేర్చుకొని టికెట్లు ఇచ్చారు. మిథున్ చక్రవర్తి సినిమా యాక్టర్, వాళ్ళన్న ఒకప్పుడు ఎన్కౌంటర్ లో చంపబడ్డాడు, ఆయనను మీరు ఇవాళ మీ బీజేపీలో చేర్చుకున్నారు. అంతేందుకు, మరి నేను తెలుగుదేశంలో ఉన్నప్పుడు మీ మద్దతుతోటే నేను ఎన్నికలలో నిలబడ్డా కదా. కాబట్టి ఇలాంటి ఆరోపణలు చేసి పనిచేసేటువంటి మాలాంటి అట్టడుగు వర్గాలను, మా యొక్క పాత్రను, మా యొక్క పోరాట పటిమను ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం చేస్తున్నటువంటి ఈ యొక్క దాన్ని కించపరచాలి, తగ్గించాలి అనేటువంటి కుట్రలో భాగంగానే ఇవి మాట్లాడుతా ఉన్నారు. మీరు చూస్తే ఎంత బాధాకరం అంటే, నేను మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 1 ఇయర్ అవుతుంది. నిన్నటి రోజు వేలాది మంది ప్రజలు ఒక మామూలు సాధారణమైనటువంటి బిడ్డకు హర్షధ్వానాల మధ్య నా ప్రమాణ స్వీకారం జరిగింది. ఆ తెల్లారి రెండో రోజు నుంచి నన్ను రకరకాలుగా ట్రోల్ చేయడం, మానసికంగా ఇబ్బంది గురి చేయడం, నా ఫోటోలు కానీ వాయిస్లు కానీ మార్పింగ్ చేయడం, అంటే ఇమేజ్ డ్యామేజ్ చేయడం, ఈ యొక్క పేరు, ఈ యొక్క పదవులు ఇవేది ఇట్లా అడ్డగోలుగా అట్లా రాలే. 20 ఏళ్లుగా నేను రాజకీయ జీవితంలో కష్టపడ్డా, ప్రజల మధ్య ఉన్నాం, 3 సార్లు ఎమ్మెల్యే గెలిచినాం, దొడ్డిదారిన రాలేదు.
బండి సంజయ్ గారు, మీరు కూడా అనేక సార్లు అక్క అక్క వీరవనిత అక్క అక్క అని అన్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఏదన్నా అనదలుచుకుంటే తప్పకుండా నన్ను సూటిగా అనండి, కానీ మా క్యాబినెట్లు ఎవరు లేరు, నేనే ఆ నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తిని. బట్ నేను కూడా డైరెక్ట్ గా రాగానే రాజకీయాలకు రాలే. 5 ఏళ్లు కష్టపడి చదివి చదువుకుంటూ ఇదే మహబూబాద్ కోర్టుల కేసుల చుట్టూ తిరిగి, హన్మకొండ కోర్టుల కేసుల చుట్టూ తిరిగి, ఏ కోర్టులలో అయితే నేను నక్సలైట్ ముద్దాయిగా ఎదుర్కొన్నానో అదే కోర్టులలో 5 ఏళ్ల తర్వాత నల్ల కోట వేసుకొని లాయర్ గా నిలబడ్డ తర్వాత ఎన్నికల్లోకి రావడం జరిగింది. ఇది భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం. దీన్ని మీరు ఇవాళ ఈ రకంగా మా క్యాబినెట్ ముద్ర వేసి ఆ రకంగా నాది ఏమని ఉంటే నన్నే అనండి, అందరిని ఎందుకు అనడము? కాబట్టి అంటే 1 ఇయర్ నుంచి కూడా చాలా బాధ అనిపిస్తుంది. అంటే మేము ఎక్కడి నుంచో వచ్చి ఈ రకంగా ఎదుగుతే కూడా తట్టుకోలేక వెనుక ఉండే శక్తులు, ముందట ఉండే శక్తులు ఎంతసేపు తొక్కిపడేద్దాం తొక్కిపడేద్దాం అంటే మా గొంతులు మేమేం తప్పు చేసినాం? కాబట్టి ఇది ఆయన నిన్నటి నుంచి మాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది ఇట్లా అనడము. మురళీ గారు కూడా, మురళీ సార్ కూడా ఆయన ఒక కలెక్టర్ గా పనిచేసిండు, అవకాశం ఇవ్వకూడదా? మీరంటే మతాల పేరు మీద, కులాల పేరు మీద మనుషుల మధ్య అంతరాలు తెచ్చి విద్వేషాలు విధ్వంసాలు సృష్టించే వాళ్ళని అందులో ఎక్కిస్తున్నారు. కానీ మా రాజకీయ జీవితంలో అలాంటి మచ్చలేం లేవు. కాబట్టి బేషరతుగా మీరు ఈ మాటల్ని వెనక్కి తీసుకోవాలని కోరుతా ఉన్నా.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.